ఈరోజు స్థానిక సమరంలో భాగంగా మహేశ్వరం మండలం అమీర్పేట్ గ్రామానికి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ శ్రీ Varkala Latha Yadagiri Goud గారికి మాకు అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నియోజకవర్గం ఇన్ఛార్జు కిచ్చనగర్ లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మాకు ఈ యొక్క అవకాశం అమీర్పేట్ గ్రామ ప్రజలు మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకుంటే ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధికి పది సంవత్సరాలు నోచుకోలేదు. సర్పంచ్ ఒక పార్టీ వాళ్ళు ఉండి అధికారం ఇంకో పార్టీకి ఉండడం ద్వారా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు నేను అధికార పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పేదవాడికి పది సంవత్సరాలు గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చి వారికి సన్న బియ్యము తీర్పియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ఇందిరమ్మ ఇండ్లు గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఎంత ముఖ్యమైనయో ఆ విధంగా గూడు నిర్మాణం కోసం ఇందిరమ్మ ఇండ్లు ఎనభై ఆరు ఇండ్లు ఈరోజు శాంక్షన్ చేయడం, వారికి ఇండ్లు కట్టియడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు, ఇది ఏడు వందల మంది కుటుంబ సభ్యులు ఈరోజు ఉచిత కరెంటు వాడుతూ ఉన్నారు. ఈ గ్రామం లోపలనే అమీర్పేట గ్రామంలో ఏడు వందల మందికి కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫ్రీ బస్ సౌకర్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకు అడుగులు పెడుతూ ఉన్నది. ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే అభివృద్ధి చేసి చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మాకు కేఎల్ఆర్ గారి యొక్క సంపూర్ణ మద్దతు, అధికార పార్టీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ మద్దతు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ఈరోజు స్థానిక సమరంలో భాగంగా మహేశ్వరం మండలం అమీర్పేట్ గ్రామానికి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా మా మిస్సెస్ శ్రీ Varkala Latha Yadagiri Goud గారికి మాకు అవకాశం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నియోజకవర్గం ఇన్ఛార్జు కిచ్చనగర్ లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మాకు ఈ యొక్క అవకాశం అమీర్పేట్ గ్రామ ప్రజలు మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకుంటే ఈ గ్రామంలో ఎటువంటి అభివృద్ధికి పది సంవత్సరాలు నోచుకోలేదు. సర్పంచ్ ఒక పార్టీ వాళ్ళు ఉండి అధికారం ఇంకో పార్టీకి ఉండడం ద్వారా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు నేను అధికార పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు పేదవాడికి పది సంవత్సరాలు గత ప్రభుత్వం రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చి వారికి సన్న బియ్యము తీర్పియడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక ఇందిరమ్మ ఇండ్లు గ్రామంలో ఉన్నటువంటి నిరుపేదలకు ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఎంత ముఖ్యమైనయో ఆ విధంగా గూడు నిర్మాణం కోసం ఇందిరమ్మ ఇండ్లు ఎనభై ఆరు ఇండ్లు ఈరోజు శాంక్షన్ చేయడం, వారికి వారికి ఇండ్లు కట్టియడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు, ఇది ఏడు వందల మంది కుటుంబ సభ్యులు ఈరోజు ఉచిత కరెంటు వాడుతూ ఉన్నారు. ఈ గ్రామం లోపలనే అమీర్పేట గ్రామంలో ఏడు వందల మందికి కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫ్రీ బస్ సౌకర్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎన్నో సంక్షేమ పథకాలు చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకు అడుగులు పెడుతూ ఉన్నది. ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటే అభివృద్ధి చేసి చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మాకు కేఎల్ఆర్ గారి యొక్క సంపూర్ణ మద్దతు, అధికార పార్టీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యుల యొక్క సంపూర్ణ మద్దతు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.